హలో వియర్స్, మన దేశ పశ్చిమ తీరాన్ని మరోసారి తుఫాను ముప్పు వేధిస్తుంది. అరేబియా సముద్రంలో ఈ ఏడాది తొలి తుఫాను రూపుదిద్దుకోబోతుంది. భారత వాతావరణ శాఖ తాజాగా ఇచ్చిన హెచ్చరికల ప్రకారం ఈ తుఫానుకు Cyclone Shakthi అని పేరు పెట్టారు. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం ద్వారకాకు నైరుతి దిశగా 240 కిలోమీటర్ల దూరంలో, పోర్బందర్కు పశ్చిమం వైపు 270 కిలోమీటర్ల దూరంలో ఈ వాయుగుండం కొనసాగుతుంది. ఇది గంటకు 12 కిలోమీటర్ల వేగంతో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతుంది. వాతావరణ శాఖ అంచనా ప్రకారం మరో 3 గంటల్లో ఇది తుఫానుగా మారుతుంది. రానున్న 24 గంటల్లో తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం ఉంది. ఇప్పుడు మీలో చాలా మందికి ప్రశ్న వస్తుంది, ఈ తుఫానుకు ఎందుకు శక్తి అని పేరు పెట్టారు? ప్రపంచ వాతావరణ సంస్థ నియమాల ప్రకారం హిందూ మహాసముద్ర తీర ప్రాంత దేశాలు తుఫాన్లకు పేర్లు నిర్ణయిస్తాయి. ఆ లిస్టులో భారత్, బంగ్లాదేశ్, ఇరాను, మాల్దీవులు, Myanmar, Oman, Pakistan, Qatar, Saudi Arabia, Sri Lanka, Thailand, UAE, Yemen దేశాలు 13 దేశాలు ఉంటాయి. ఈసారి శ్రీలంక శక్తి అనే పేరును సూచించింది. పేరు చిన్నగా ఉండాలి, సులభంగా పలకాలి, మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకూడదు. ఇవి ముఖ్యమైన నిబంధనలు. అందుకే ఇప్పుడు ఇది సైక్లోన్ శక్తిగా గుర్తింపు పొందింది. మొత్తం మీద అరేబియా సముద్రంలో పుట్టిన ఈ వాయుగుండం త్వరలో సైక్లోన్ శక్తిగా మారనుంది. ఈ తుఫాను ప్రభావం ఎంతవరకు ఉంటుందో, ఏ ఏ రాష్ట్రాలపై ఎక్కువగా పడబోతుందో రానున్న గంటల్లో స్పష్టత వస్తుంది. మనందరి భద్రత కోసం వాతావరణ శాఖ సూచనలు పాటించడం చాలా ముఖ్యం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్లో కొనసాగండి. ధన్యవాదాలు.